హాయ్ అండి, ఈరోజు నేను దోశ పిండితో పునుగులు టమాటా చట్నీ చేయబోతున్నాను. చూడండి. ముందుగా కొన్ని దోశ బ్యాటర్ తీసుకోవాలి. అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, చిటికెడంత వంట సోడా, టేస్ట్కు సరిపడా సాల్ట్, కొంచెం బియ్యపిండి, క్రిస్పీనెస్ కోసం కొంచెం బియ్యపిండి తీసుకోవాలండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకోవాలండి. వీటిని కల్ కలపాక చూపిస్తానండి మీకు. కలిపాక ఇలా అవుతుందండి. తర్వాత డీప్ ఫ్రైకి ఒక పెనం ఫ్రైకి ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. స్టవ్ వెలిగించి దానిపైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక్కొక్కటి చిన్న చిన్న బజ్జీలలాగా ఇందులో వేసుకోవాలండి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. మంచిగా వేయించుకోవాలండి వీటిని. ఇప్పుడు అన్నీ మంచిగా వేగాయండి. ఇప్పుడు తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పుల్ల పుల్లగా ఉండే పునుగులు రెడీ అయ్యాయండి. అలాగే ఇంకొక వీడియోలో దీనికి కాంబినేషన్గా టమాటా చట్నీ చేస్తాను అండి. తప్పకుండా చూడండి. Please to like and share, subscribe to my channel అండి.